ఈరోజు స్నేహితుల దినోత్సవం స్నేహితులందరికీ స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం ఆగస్ట్ ఐదు నుండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛదనం పచ్చదనం పేరు మీద తొమ్మిదో వరకు పల్లెల్లో పట్టణాల్లో ప్రతి ప్రాంతంలో పారిశుద్ధానికి సంబంధించి అదేవిధంగా భవిష్యత్తుకు సంబంధించిన కాలుష్య నివారణకు సంబంధించి చెట్లు నాటే కార్యక్రమం తీసుకుంటా ఉంది ఇందులో ప్రతి తెలంగాణ బిడ్డ బాధ్యతగా విధిగా పాల్గొనాలని రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రతి పౌరునికి విజ్ఞప్తి చేస్తాను ఈ కార్యక్రమం ఒక సామాజిక కార్యక్రమం రోజు మీ యొక్క విధి నిర్వహణలో మీ యొక్క కార్యక్రమాల జీవన భాగంలో ఇది కూడా ఒక భాగం చేసుకొని మన ప్రాంతంలో మనం స్వచ్ఛంగా స్వచ్ఛదనాన్ని తెచ్చుకొని మరి గ్రీనరీగా పచ్చదనాన్ని తెచ్చుకునే విధంగా అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుతూ ఇది ఎవరో ప్రభుత్వమో లేకపోతే ఇంకోవరో నియంత్రించే కార్యక్రమం కాదు లేకపోతే మార్గదర్శకత్వం చేసే కార్యక్రమం కాదు ఇది ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నప్పుడు ఈ కార్యక్రమం విజయవంతం అవుతుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్ని గ్రామాల్లో అన్ని వార్డుల్లో ఈ కార్యక్రమంలోపల భాగస్వాములు కావాలని ప్రభుత్వ పక్షాలు విజ్ఞప్తి చేస్తారు मची आज में आपने घर में उधर ना हो मातम घोर जगदा तनोमां अनक नवाम सोम हमारा तो भाई जो नेशनल वेदरा उसने और अंतिम तरह है माँ ना घर से उसने मर्ग संबंधा और भाई जो मिलो भाई माँ आपरानी आपरा बुष्पा जबुष्पनी आसपास हे प्रसुस्तानों मिंजन दगुंबा